ఎముకలు బలంగా ఉండాలంటే Jonna Rottelu తినండి చాలు. అంతేకాదు, యాభై ఏళ్లు వచ్చినా యవ్వనంగా కూడా కనిపిస్తారు. జొన్నలు ఎంతో బలవర్ధకమైన ఆహారం. జొన్న పిండితో చేసిన రొట్టెలు రోజు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. బియ్యం, గోధుమలతో పోలిస్తే జొన్నల్లోనే ఎక్కువగా కాల్షియం ఉంటుంది. ఇనుము, ప్రోటీన్స్, పీచు పదార్థాల్లాంటి పోషకాలు కూడా వీటిలో చాలా ఎక్కువ. గుండె జబ్బులు రాకుండా అడ్డుకునే గుణం ఒక్క జొన్నల్లో మాత్రమే ఉంటుంది. ఆరోగ్యానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్స్ వీటిలో పుష్కలంగా ఉంటాయి. రక్తం గడ్డగట్టకుండా కాపాడేది ఇదే. శరీరంలో ఉండే చెడు కొవ్వు తగ్గించే శక్తి ఒక్క జొన్నల్లో మాత్రమే ఉంటుంది. ఎముకలు బలిష్టంగా ఉంచేందుకు కావలసిన పాస్పరస్ ఒక కప్పు జొన్నల్లో లభిస్తుంది. నరాల బలహీనతను తగ్గించే గుణం జొన్నలకు మాత్రమే ఉంటుందట. వీటిని తినడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందట. వయసు పెరిగే కొద్దీ వచ్చే మతిమరుపు, కంటి చూపు మందగించడం లాంటి సమస్యలు జొన్నలు ఎక్కువగా వాడటం వల్ల తగ్గుముఖం పడతాయి. జొన్నల్లో పిండి పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణశక్తిని పెంపొందించి అందుకు అవసరమైన హార్మోన్స్ను వృద్ధి చేస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.